భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. K K stores, P P road, Bhimavaram.
దాయాది దేశం పాకిస్తాన్ ఇక పోయే కాలం ముందుంది అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం పాకిస్తాన్ ఓవైపు భారత్ పైన యుద్ధాన్ని ప్రకటించి పాక్ భారత్ పైన ఆ మిసైల్స్తోని అదేవిధంగా ఆ వివిధ రూపాలుగా దాడి చేస్తున్న నేపథ్యం, మరోవైపు ఆ పాక్కు సంబంధించి ఉన్న దేశంలోనే బలూచిస్తాన్ కావచ్చు, అదేవిధంగా తాలిబాన్ల దాడులతోటి ఉక్కిరిబిక్కిరి అవుతుంది. ఇప్పటికే పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేని పరిస్థితి, కనీసం అక్కడున్న ప్రజలకు నాలుగు రొట్టెలు అందించలేని పరిస్థితి, ఒక బుక్క బుక్కడు బువ్వ పెట్టలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో అక్కడున్న బలూచిస్తాన్ ఈ వేర్పాటువాదులు విపరీతమైన ఆ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు. ఇదే అదునుగా అంటే ఆ భారత్ పాక్ సరిహద్దు ప్రాంతాల్లో జరుగుతున్న యుద్ధ పరిస్థితులు తమకు అనుకూలంగా మలుచుకుంటారు. అంటే దాదాపు ఒక ముప్పై సంవత్సరాలుగా ఉద్యమం చేస్తున్న బలూచ్ ప్రజలంతా ఇప్పుడు మొత్తం కూడా బలూచ్ లిబరేషన్ ఫోర్స్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఇప్పుడు ప్రత్యేక దేశంగా అవతరించేందుకు కూడా సంసిద్ధంగా వారు ఏర్పాట్లు పూర్తి చేసుకుంటున్నారు. ప్రస్తుతం తాలిబాన్లు, మరోవైపు తాలిబాన్లు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. గుంటనక్కలా ఉన్న తాలిబాన్లు కూడా పాకిస్తాన్ ఆర్మీ పైన దాడి చేస్తున్నారు. ఓవైపు బలూచిస్తాన్ వేర్పాటువాదులు పాక్ ఆర్మీ వాహనాలన్నింటినీ కూడా తగలబెడుతున్న పరిస్థితి. ఓవైపు భారత్ను ఎదుర్కోవాలా, స్థానికంగా ఇంటి పోరును తప్పించుకోవాలా అర్థం కాని పరిస్థితుల్లో పాక్ ఓ రకంగా చెప్పాలంటే సమస్యల సుడిగుండంలో పడిపోయింది. అయితే ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారు అను అనే దానికి నిలువెత్తు నిదర్శనం పాకిస్తాన్ కనిపిస్తుంది ఈరోజు. ఎందుకంటే కేవలం పాక్ స్థానికంగా ఉద్యమం కొనసాగిస్తున్న బలూచిస్తాన్ ప్రజలను వారికి సర్ది చెప్పలేకపోయింది, వారికి దేశాన్ని వారికి స్వాతంత్రం కావాలన్నప్పుడు వారికి స్వాతంత్రం ఇవ్వలేకపోయింది. కనీసం భారత్తో అన్న సఖ్యతగా ఉందంటే భారత్ భారత్ పైన ఉగ్రవాదులతో దాడి చేపించడం, మరోవైపు ఉగ్రవాదాన్ని పెంచి పోషించిన ఆ పాకిస్తాన్ను ఈరోజు తాలిబాన్ల రూపమై పాకిస్తాన్ మీద తాలిబాన్లే ఇప్పుడు అటాక్ చేస్తున్న పరిస్థితి. ఓవైపు భారత్తోని యుద్ధం, మరోవైపు ప్రపంచ దేశాల మధ్య చీత్కరింపుతో ఉన్న పాక్కు స్థానికంగా ఉన్న తాలిబాన్లు కూడా కలిసి రాకపోవడం, మరోవైపు చైనా నిన్నటి వరకు చైనా నమ్ముకుంది, చైనా పటాకులను నమ్ముకుంది, చైనా ఆ రాకెట్లను నమ్ముకున్న పాకిస్తాన్కు ఎలాంటి ఎదురు దెబ్బ చావు దెబ్బ తగిలిందో మనం అందరం చూసినాం. భారతదేశ ప్రజలందరూ కూడా చైనా సామాన్ను నమ్మిన పాక్కు ఎలాంటి దుస్థితి ఎదురైందో మనం చూసినాం. ఎందుకంటే కేవలం యూజ్ అండ్ త్రోగా ఉపయోగించే చైనా వస్తువులను భారత్ పైన ఎక్కువ పెడితే ఏ విధంగా ఉంటుందో నిన్న మనకు సంబంధించిన ఆర్మీ మొత్తం కూడా బ్లాస్ట్ చేసి ఏదైతే పాకిస్తాన్కు దీపావళిని అంకితం చేసింది. ప్రస్తుతం అక్కడున్న బలూచిస్తాన్ ప్రజలు కావచ్చు, బలూచిస్తాన్ బలూచిస్తాన్ వేర్పాటువాదులు కావచ్చు, మరోవైపు తాలిబాన్లు పాక్కు సంబంధించిన యుద్ధ ట్యాంకులన్నింటినీ కూడా తగలబెడుతున్న పరిస్థితి. మరోవైపు ఆ స్థానికంగా ఉన్న యుద్ధ పోరునే పాకిస్తాన్ తట్టుకోలేకుండా పోతుంది. ఇప్పటికే ఆ దేశ ప్రధాని బంకర్లలో దాచుకున్న పరిస్థితి.
ఆర్మీకి ఆర్మీ చీఫ్ కూడా తప్పించుకొని పోయిన పరిస్థితి. కేవలం అక్కడున్న కొంతమంది అంటే ఇది తప్పనిసరి పరిస్థితిలో మెడకు పడ్డ పాము కరవక తప్పదని ఇప్పుడు యుద్ధంలో యుద్ధ భూమిలో అడుగుపెట్టిరు పాకిస్తాన్. తప్పట్లేదు, చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితి పాకిస్తాన్ దగ్గరే ఉంది. సో అందుకే ప్రపంచమంతా అంటుంది, స్థానికంగా ఉన్న భారత ప్రజలు కూడా అంటున్నారు, పాకిస్తాన్ ప్రజలైతే చాలా నిరాశ నిస్పృహల్లో మునిగిపోయిన పరిస్థితి. ఎందుకంటే తెల్లారితే పాకిస్తాన్ ఉంటుందో లేదో, మా దేశం ఉంటుందో లేదో అనే ఒక భయం వారిని వెంటాడుతుంది. కేవలం అక్కడున్న నాయకులనైనా కాదు, ప్రజలను కూడా వెంటాడుతున్న పరిస్థితి. పాకిస్తాన్ పరిస్థితి ఇలా ఉంటే రేపు తెల్లారి ఎలా మేము సర్వైవ్ అవ్వాలి, ఏం తిని బ్రతకాలి, ఎక్కడ తల దాచుకోవాలి, భారత్కి సంబంధించిన మిసైల్స్ పడుతుంటే ఎక్కడ దాచుకోవాలో అర్థం కాని పరిస్థితి. మరోవైపు బలూచిస్తాన్ చేస్తున్న ఉద్యమం పోరు, ఆ పోరులో ఎవరు నలిగిపోతారో తెలియని పరిస్థితి, సామాన్య ప్రజలు బిక్కుబిక్కుమంటున్న పరిస్థితి. సో వీటన్నిటి నేపథ్యంలో రేపు ఉదయం పాకిస్తాన్ ఉంటుందా ఉండదా అనేది ఒక క్వశ్చన్ మార్క్ మిగిలింది. అయితే ఇప్పుడు ఆ దేశ ప్రధానితో పాటు ప్రత్యేకమైన కీలకమైన నేతలంతా ప్రస్తుతం సమావేశమయ్యారు. ఈ యొక్క సమావేశం మరోవైపు బలూచిస్తాన్ ఉద్యమం, మరోవైపు తాలిబాన్ల పోరు, వీటన్నిటి మధ్య పాకిస్తాన్ ఆ కుదేలైపోతుంది. రేపు చూడాలి, ఇంకా తాజా Updates వస్తూ ఉన్నాయి, అక్కడ నుంచి మనకి ఇన్పుట్స్ అందుతూ ఉన్నాయి. ఏం జరుగుతుంది, పాకిస్తాన్ అసలు ఉంటుందా, తప్పించుకొని పోతుందా, ఎక్కడ ఎక్కడెక్కడ వేసి మొత్తం ఆ యొక్క సైనికులంతా కూడా బంకర్లలో దాచుకునే పరిస్థితి ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. చూద్దాం, మరిన్ని మరికొన్ని Updates ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తాం SumanTV ద్వారా. చాలా నిష్పక్షపాతంగా, ప్రజలెవరిని రెచ్చగొట్టకుండా, కేవలం సరిహద్దు ప్రాంతాల్లో, తీర ప్రాంతాల్లో జరుగుతున్న ఉద్యమాన్ని, యుద్ధాన్ని, అక్కడ జరుగుతున్న విధ్వంసాన్ని మాత్రమే ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తుంది SumanTV. ఎవరిని కూడా ఇక్కడ ఎవరిని కూడా రెచ్చగొట్టాలనో లేదంటే ఆ ఇతర ఇతర వర్గాలపైన ఆ కోపాద్వేషాలు పెంచాలనే ప్రయత్నం అసలు ఈ వన్ పర్సెంట్ కూడా చేస్తలేదు. కేవలం పాకిస్తాన్ చేస్తున్న దుశ్చర్యను మాత్రమే ప్రజలకు వివరించే ప్రయత్నం ఎప్పటికప్పుడు SumanTV మీకు అందిస్తూనే ఉంటుంది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.